తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం మాజీ ఎంపీ మార్గాన్ని భరత్ బాలికల మీద జరిగిన అత్యాచారాలను ఖండిస్తూ బాలికల హాస్టల్ ఎదురుగా ధర్నాకు దిగారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాలికల మీద అత్యాచారాలు పెరిగాయని ఈ కూటమి ప్రభుత్వం స్వలాభం చూసుకోవడం తప్ప ప్రజలకు రక్షణ కల్పించడంలో విఫలమైంది అని ఆయన అన్నారు హాస్టల్ దగ్గర వర్షం వస్తుందా లెక్క చేయకుండా వైసీపీ నాయకులు కార్యకర్తలు హాస్టల్ ఎదురుగా ధర్నాకు దిగారు మాజీ ఎంపీ మార్గాన్ని భరత్ మాట్లాడుతూ విద్యార్థిని తీసుకెళ్లి అత్యాచారం చేశారంటే కూటమి ప్రభుత్వం ఎంత విఫలమైందో తెలుస్తోంది అని మాజీ ఎంపీ మార్గాన్ని భరత్ అన్నారు మహిళల పైన బాలికల పైన పైన వీళ్ళు టీడీపీ నాయకులే తయారయ్యి వాళ్ళు చెప్తా ఉన్నారు అమ్మాయిని తీసుకెళ్లి మానవాంగం చేసిన తర్వాత కూడా నేను ఎవడో తెలుసా నేను తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ ని అని చెప్తా ఉన్నారు ఇక్కడ సాక్షాత్తు రాజమండ్రిలో ఇక్కడ బీసీ హాస్టల్లో ఒక ఎస్సీ బాలిక పైన మరి సాయంత్రం పూట దీపావళి రోజున ఆ రోజు హాలిడే ఎలా బయటికి పంపించారని అడుగుతా ఉన్నా ఇక్కడ తీసుకుని వచ్చి ఆమె పైన దాడి జరిగినా ఈ తెలుగుదేశం పార్టీ నిమ్మక నీరెత్తినట్టు ఏదో కంటి తుడుపు చర్యలు తీసుకుని వచ్చి ఏదో సస్పెండ్ చేసి వదిలేస్తా ఉన్నారు దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు దీనికి మూలం ఎవరు ఈ వెలుగులోకి వచ్చినాయి వెలుగులోకి రాలేని సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉన్నాయి ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు మద్యం తాగించడం వలన దొంగ మద్యం చేయించడం వలన ఈ కుర్రోళ్ళందరూ కూడా పేటరేక ఉన్నారు డైరెక్ట్ గా పోలీసుల పైన దాడి చేస్తా ఉన్నారు ఈ బ్లేడ్ బ్యాచ్ వీరంగం చేస్తా ఉన్నారు రాజమండ్రి ఇది ఒక పెద్ద ఉదాహరణ ఈవీఎం ఎమ్మెల్యే చేతకాని ఎమ్మెల్యే ఇక్కడ రాజమండ్రిలో ఉన్నాడు అతని ప్రధాన అనుచరుడే ఒక ఎస్సీ బాలికని అడుపు చేసి బాబు బయటకు వచ్చిన తర్వాత ఆ చిన్న చిన్న బాబుని చంపేసిన ఘటన రాజమండ్రిలో జరిగింది ఏదో కంటితుడుపు చర్యలు తీసుకుని అరెస్ట్ చేశారు బెయిల్ మీద బయట తిరుగుతా ఉన్నాడు ఇలా రాజమండ్రిలో ఎన్ని ఘటనలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఘటనలు జరుగుతా ఉన్నాయి ఈ ప్రభుత్వానికి నైతికత లేదు ఇమీడియట్ గా ప్రభుత్వము వీళ్ళు బాధ్యత వహించి రాజీనామా చేయాలి ఎందుకు పనికిరాని చేత ప్రభుత్వం ఇవాళ రాజీనామా చేయాలి పోలీసులు కూడా ఏకపక్షంగా వ్యవహరించకండి ఏదో తుడుపు చర్యలు ఏమాత్రం కరెక్ట్ కాదు దీనికి మూలం ఎవరు దీనికి ఎనకాతల ఎవరు ప్రేరేపిస్తున్నారు వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి